ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతు భరోసా రైతు రుణమాఫీ పైన CM సంచలన నిర్ణయం, వీళ్లకు మాత్రమే అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియోను కంప్లీట్గా పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగానే మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం అనేది మరింత మందికి తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, రైతు రుణమాఫీ చేసే దిశగా రేవంత్ సర్కార్ అడుగులు వేస్తుంది అంటే అవునంటున్నారు. ఇక ఆగస్టు 15 లోపే రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారట. తాజాగా రుణమాఫీ పైన కీలక అప్డేట్ అయితే వచ్చింది. వచ్చే వారం నుంచి రైతు రుణమాఫీ ప్రక్రియ మొదలు కానున్నట్లు అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి. విడతల వారీగా రుణమాఫీ అమలు చేసే విధంగా మార్గదర్శకాలు అయితే కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి CM Revanth Reddy దగ్గర అధికార ఫైల్ అయితే పంపినట్టు తెలుస్తుంది. అధికారులు CM నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే అమలు అయితే చేయబోతున్నారు. డిసిసిబి బ్యాంకులు, SBI బ్యాంకుల్లో 2 లక్షల లోపు పంట రుణం తీసుకున్న రైతుల వివరాలు అధికారులు సేకరించారు. ప్రత్యేక యాప్లో రైతుల వివరాలు నమోదు చేశారు. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు తీసుకున్నటువంటి రుణాలు అయితే మాఫీ అయితే కానున్నాయి. సో వీళ్ళందరికీ కూడా రైతు రుణమాఫీ అయితే చేయబోనే సంగతి కూడా తెలిసిందే. ఇప్పటికే ఆ మేరకు అధికారులు ఆ పనులు బిజీగా ఉన్నారు. ముఖ్యంగా మంత్రులు కావచ్చు, ఎంపీలు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు రుణమాఫీ అయితే ఇక నుంచి అయితే వర్తించదని సర్కార్ అయితే నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. రుణమాఫీ కోసం 31,000 కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి ఇందులో 10,000 కోట్లను సిద్ధమైతే చేసింది. తెలంగాణ భూములు బ్యాంకులు తనఖా పెట్టిన వల్ల 10,000 కోట్లు రుణాల రూపంలో 10,000 కోట్లు సమకూర్చేందుకు భావిస్తున్నారు. ముందుగానే రైతు భరోసా ఇవ్వాలని మండి ఏదైతే రైతు రుణమాఫీ రైతు భరోసా కావచ్చు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కోరారు. సంపన్నులు పన్నులు కట్టే వారికి పథకం నుంచి తొలగించాలని, రైతు భరోసా నుంచి వ్యవసాయం చేయని భూములను తొలగించాలన్నారు. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో సీఎంల మధ్య చర్చ ప్రశాంత వాతావరణం నెలకొందని, మొత్తానికి 10 ఎకరాల వరకు ఉన్న రైతులకు ఇవ్వాలనే విధంగా అయితే జోరుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక 5 ఎకరాల వరకు నిర్ణయిస్తారా, 10 ఎకరాల వరకు నిర్ణయిస్తారా అనేది చర్చ నడుస్తుంది. మొత్తానికి తెలంగాణలో వారం రోజుల్లో మరో వారంలో అయితే ఆ రైతులందరికీ డబ్బులు అయితే ఖాతాలు అయితే రిలీజ్ అయితే కాబోతున్నాయి. గుడ్ న్యూస్ అయితే తీసుకున్నారు.